హలో అండి, సింపుల్గా రాగి పిండితోటి రొట్టె అయితే చేసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడైతే నేను 2 కప్స్ రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, అలాగే కొంచెం కరివేపాకు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని మిక్సీ పట్టి వేసుకున్నానండి. మీరు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే 2 ఉల్లిగడ్డలను అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకుని అన్నిటిని బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే మనకి ఎంతైతే వాటర్ అవసరం అవుతుందో అంతవరకు వాటర్ అయితే వేసేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే పిండిని కలిపేసుకోవాలి. ఎలాంటి నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా అయితే ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని మనం ఇలా అయితే రొట్టె చేసేసుకోవాలండి. రొట్టె చేసేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే మనకు కొంచెం ఆయిల్ అనేది వేసుకొని కాల్చుకోవడానికి బాగుంటుంది. పెనం మంచిగా హీట్ అయిపోయాక పెనానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుని ఈ విధంగా రొట్టె అయితే వేసుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసుకొని హై టు మీడియం ఫ్లేమ్ అయితే రొట్టె అయితే కాల్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.